మావాడు పేర్ని నాని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చాపెక్కిన అమ్మాయిలా కూర్చున్నాడు ఇలాగా. అంటే వాళ్ళతోటి బాత కానీ వాళ్ళని మోసం చేద్దాం, మభ్య పెట్టేద్దాం, వాళ్ళతోటి ఏదో చెప్పేసి వాళ్ళని ఎలాగైనా సరే దీని నుంచి బయటిది ఎలా వస్తారయ్యా? ఏటే తప్పుడు పనులు ఏటయ్యా? పెంచింది 1000 రూపాయలు, నువ్వు పెంచుతానన్నదే తెలంగాణ కన్నా 1000 పెంచుతానన్నావు. తెలంగాణలో ఎంత ఉందో ఇప్పుడు చూసి దానికన్నా 1000 పెంచాలి. కానీ ఏటి ఈ వేషాలు, ఏంటి ఏ వేషాలు అంటారు తెలుసు, బ్రోకర్ వేషాలు అంటారు వీటిని. అంటే గవర్నమెంట్కి అంగన్వాడీలకి మధ్యలో మధ్యవర్తిత్వం అని. బ్రోకర్ అంటే నువ్వు మళ్ళీ ఆ బ్రోకర్ అనుకుంటావు. నీకు నిన్న అంత మాట నేను అన్నన్నా, ఎందుకంటే నీ అభిమాని నేను పేరునన్నా. కానీ ఇలాంటి బ్రోకర్ పనులు మానే అన్న. మానేసి అన్న జగనన్న మనం పెంచుతా అన్నాం కదా, డబ్బులుంటే పెంచు, లేకపోతే పెంచలేకపోతున్నాను క్షమాపణ అడుగు. రేపు చంద్రబాబు నాయుడు గారు ఎలాగో వస్తున్నారు కాబట్టి ఆయన చూసుకుంటాడు జీతాలు పెంచడం. ఆయన 4000 ఉన్నదాన్ని 10,500 చేసిన వ్యక్తి ఇప్పుడు వీళ్ళ డిమాండ్స్కి తగ్గట్టు ఆయన చేయడానికి మీరు చెప్పిన ఎవడో నమ్మడు కూడా. చంద్రబాబు నాయుడు జీతాలు పెంచుతాడు, గ్యారంటీ పెంచుతాడు ఆయన. పిఆర్సీ విషయంలో కానీ, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగులకి ఫిట్మెంట్ ఇవ్వడంలో కానీ చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకుడు మరొకడు రాడో లేడు. అలాంటి వ్యక్తి వస్తే అంగన్వాడీల సమస్యలన్నీ తీరిపోతాయి. అక్కలారా చెల్లెళ్ళారా, తీరిపోవడానికి అవసరమైతే మా బాధ్యతగా మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మీ కష్టాలను తీసుకెళ్తాం. మీరు పడుతున్న బాధలు కానీ, మీరు చేస్తున్న పోరాటానికి కానీ ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయి మరొక 3 నెలల్లో. కానీ అందరూ గుర్తుపెట్టుకోండి, మంది సైకిల్ గుర్తు అండ్ గ్లాసు గుర్తు. ఇది టీడీపీ జనసేన పొత్తు. మీ ఓటుతోనే మీ భవిష్యత్తును మార్చుకోండి. ఆయన అడిగే ఉపయోగం లేదు. ఈ ఎలాంటి మాటలు అసలు నమ్మకండి. ఖచ్చితంగా మీ తలరాత మారుతుంది, మీ కుటుంబాలు బాగుంటాయి, అలాగే మా కుటుంబాలు మన రాష్ట్రం మొత్తం బాగుంటుంది. 3 నెలలు ఓపిక పట్టండి, గుర్తుపెట్టుకోండి. మన గుర్తు సైకిల్ అండ్ గాజు గ్లాసు.